తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారనిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచన పఠన ఉప్పులూరి లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకి యొక్క బ్రహ్మోత్సవాల యొక్క సమయంలో పాత్రలు కండి. శుభం భూయాత్. ఒక ఐదు పద్యాలు చేద్దాం. బ్రహ్మోత్సవముగాంచ బ్రహ్మాండమంతయు తన్మయత్వము వందు తనువు మరచు నిత్య కళ్యాణంబు ముత్యాల రాయుని పచ్చతోరణమున ప్రభలు వెలుగు సుప్రభాతంబును సురుచిరమాలతో నవ్యకాంతుల వెల్గు భవ్యరీతి అభిషేక నిజ పాదమంతర దర్శన భాగ్యరీతులు పొందు భవము బాపు వెంకటేశుని పూజలు వేనవేలు భక్తకోటికి ముక్తికి మార్గపథము తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. బ్రహ్మోత్సవములు బ్రహ్మాండముగా నిండుగా తన్మయత్వము కలిగించును. నిత్య కళ్యాణము పచ్చతోరణముగా ప్రభలతో వెలుగును. సుప్రభాతము, తోమాల సేవ, అభిషేకములు, నిజపాద అంతర్దర్శనములు పరమభాగ్యఫలములు. వెంకటేశ్వరుని పూజలు వేలకు వేలు. భక్తుని గూర్చి ముక్తి మార్గము చూపును. తిరుమలేశ శ్రీనివాస గోవింద శిష్టరక్షక ఆర్తత్రాణపరాయణ సప్తగిరివాస నీకు వందన చందనములయ్య. అట్లే తిరుమల పుష్పయాగమది దివ్యము భవ్యము పుష్పవేడుకల్ మరువము బంతి జాజి ఘనమల్లెలు మొల్లలు జాతి పుష్పముల్ విరివిగ కొండరాయునికి ప్రీతిని కూర్చును పుష్పసేవతో పరము వరంబు పుష్పతిరుభాగ్యము కొల్చుట వెంకటేశ్వర. వెంకటేశ్వర తిరుమల కొండపై పుష్పములతో పూజ చేయుట తలచిన భాగ్యము మరియు పరము వరము మల్లెలు మొల్లలు మరువము జాజి బంతి మొదలగు పుష్పములతో కొండల రాయిని పూజ చేసి ప్రీతిని కూర్చుండే సబుగా తిరుమల తిరుపతి ఘనభాగ్యము. వెండి వాకిలి వెంకటేశ్వర వేడుకోలుకు మెట్టగా అండదండగ శ్వేత కంతితో హాయి గొల్పును నిండుగా కొండరాయుని కోటి వెలుగులు కోమలంబుగుగాంచగా మెండు జీవితమందజేయును మిన్నగా తిరు ఈశ్వర. వెంకటేశ్వర వెండి వాకిలి వెంకటేశ్వరుని అండకు గుర్తు. కొండల రాయుడు తెల్లని కాంతులు జమ్ముచు మనసుకు హాయిని గూల్చుము. కోటి వెలుగులు కోనేటు రాయుడుగా వెలుగుచు మాకు మెండైన జీవితమున చేసి మమ్మల్ని తరింపజేయమయ్యా. పుష్పములెన్ని పూచినను పూజకు ఖర్చకు వెంకటాద్రిపై పుష్పము కేశధారణము పూర్తి నిషిద్ధము పాపకూపమౌ దుష్ఫలితంబు కూర్చునిట దుష్టత పుష్పము పాడు చేసిన బాష్పము నేత్రమందకును భారము పాపము వెంకటేశ్వర. వెంకటేశ్వర పుష్పములు వెంకటాద్రిపై పూచిన వనయు వెంకటేశ్వరుని సేవకై ఖర్చగును. పుష్పములు కేశముల్లో ధరించుట తిరుమలలో నిషిద్ధము. తిరుమల కొండపై పుష్పములు కొయ్యట, పాడు చేయుట, కాలుతో త్రొక్కుట పాపపు ఇష్టము. మా నేత్రముల్లో బాష్పములు లేకుండగా మా కష్టములు తొలగింపయ్య. ఎక్కడ చూచిన జనులు ఎంతయు గొల్చుచు వెంకటేశ్వరున్ ఎక్కడ ఎక్కడే అనుట ఎంతయు తక్కువ వెంకటాద్రిలో. చక్కగా భక్తి భావమున సన్నిధి చేరియు భక్తి తత్వమున్ మ్రొక్కిన మ్రొక్కు తీర్చనెదమోదము కల్గును వెంకటేశ్వర. వెంకటేశ్వర, ఎక్కడ చూసినను భక్తుల సందడి, ఎక్కడ అక్కడ అనక అన్ని చోట్ల భక్తులు మృక్కిన మొక్కులు తీర్చగా ప్రతి చోట మిక్కిలి మక్కువతో శ్రద్ధతో మోదముతో నిన్ను కొలిచిన మహద్భాగ్యమయ్యా. సందులు గొంతులంతు సరి సందడి నొందగ సందరంబుగా సంధియమెంతలేకయును సంతసమంతరమందు నిండగా అందము చెందులాడు పరమాత్ముని సన్నిధి భక్తులందరూ బాంధవ బంధుడా కొలువ బరులు తీర్చెడు వెంకటేశ్వర. వెంకటేశ్వర, సందులు గొంతులు వీధులు మాడలు భక్తుల సమూహముతో నిండిపోయినది. ఎక్కడ చూసినను భక్త సమూహములే. పరమాత్మను నిండు మనసుతో కొలుచుటకు అందము చెందులాడి భక్తి భక్తవరేణ్యులు తమ ఆప్త బంధువులు కొలువబారులు తీర్చి ఉన్నారు. వెంకటేశ్వర, తిరుమలేశ, నిన్ను చేరిన భక్తులను కాపాడి వారికి కోరికలు తీర్చి నీ అండదండతో వారికి జీవితంలో ఎటువంటి ఆటంకములు లేక కాపాడుమయ్యా. తిరుమలేశ, శస్త్రరక్షక శ్రీనివాస గోవింద, ఆపద్బాంధవుడ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటేశ్వర స్వామి యొక్క కరుణాకటాక్ష అందరూ ప్రాప్తులు కంటే శుభంభూయాత్. అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క మరి దివ్య దీవెనలు అందాలి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు, బ్రహ్మోత్సవాల సమయంలో ఈ పద్యాలు వినండి, మీ వాళ్ళందరికీ పంపించండి, వాళ్ళు కూడా వినే బాధ్యత కలగజేయండి. అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలకి ఆచంతారకరకం దండిగా నిండుగా మెండుగా పాత్రలు కంటే శుభం భూయాత్, మంగళమహత్. ఓం శ్రీ వెంకటేశాయ.